Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గ్రేటర్ గులాబీ నేతలు సరెండర్. ఎస్, గ్రేటర్ Hyderabad లోని గులాబీ నేతలు రేవంత్ రెడ్డికి సరెండర్ అయిపోయినట్టే. విశ్వసనీయమైన సమాచారం ప్రకారం గ్రేటర్ గులాబీలు రేవంత్ రెడ్డికి లోపాయకారిగా మద్దతిస్తున్నారు. రేవంత్ రెడ్డితో చర్చలు జరిపారు. ఈ చర్చలు సానుకూలంగా ఉన్నాయి. ఈ సరెండర్ అంటే వెంటనే ఎవరు congress పార్టీలో చేరిపోరు. చేరేవాళ్ళు చేరుతారు, కానీ కీలక నేతలు ఇప్పట్లో చేరరు. కానీ రేవంత్ రెడ్డికే సపోర్ట్ చేస్తారు. అంటే ఎంపీ ఎన్నికల్లో congress పార్టీకే సపోర్ట్ చేస్తారు. ఈ మేరకు రేవంత్ రెడ్డికి చాలామంది గ్రేటర్ నేతలకు మధ్య ఒక అవగాహన కుదిరిందట. revanthreddy పంపిన ఇద్దరు ముగ్గురు దూతలు గ్రేటర్లోని అనేక మంది brs నేతలతో మాట్లాడి వారిని తమ వైపుకు తిప్పుకున్నారట. అంటే ఎంపీ ఎన్నికల్లో గులాబీ నేతలు, గులాబీ క్యాడర్ అంతా congress పార్టీకే పనిచేయబోతోంది. అంటే గ్రేటర్ Hyderabad చుట్టూ ఉన్న అనేక అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా, గ్రేటర్ Hyderabad లోని సెగ్మెంట్లలో కూడా గులాబీ నేతలు congress కు సరెండర్ అయిపోయారు. గ్రేటర్ Hyderabad లో పరిస్థితి గతంలో ఎలా ఉండేదంటే kcr కానీ, ktr కానీ, ఇతర brs అగ్రనేతలు కానీ ఒక్క కనుసైగ చేస్తే చాలు ఇక్కడి క్యాడర్ ఒక సైన్యంలా దూసుకువచ్చేది. ktr సమావేశాలు అయితే పెద్ద ఎత్తున జనసందోహం కనిపించేది. ఇదంతా అసెంబ్లీ ఎన్నికలకు ముందు. ఇప్పుడు పరిస్థితి మొత్తం మారిపోయింది. ఎంపీ ఎన్నికల్లో అభ్యర్థులు ప్రచారం చేసుకుంటున్నారు, కానీ క్యాడర్ ఎక్కడా కనిపించడం లేదు. ఓ ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు తప్ప గ్రేటర్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు బీఆర్ఎస్కు పనిచేయడం లేదు. అంటే క్యాడర్ అంతా సరెండర్ అయిపోయింది. లోపాయకారిగా congress కు సపోర్ట్ చేస్తుంది, సైలెంట్గా ఉంటుంది. ఎన్నికలకు ముందు వీరు బహిరంగంగా బయటికి వస్తారట. congress కు ఓట్ దో అంటూ నినాదాలు చేస్తూ స్లోగన్లు కూడా ఇస్తారంట, ప్రచారం కూడా చేస్తారంట. కొంతమంది నేతలు లోపాయకారిగా congress కే ఓటు వేస్తారట, ఓటు వేయించేస్తారట కూడా. గ్రేటర్ Hyderabad దాని పరిసర ప్రాంతాల్లో సంఖ్యాబలంగా చూస్తే ఇప్పటికీ గులాబీ పార్టీ బలంగా ఉంది. ఆ పార్టీకి ఎమ్మెల్యేల సంఖ్య 18 పైగా 18 వరకు ఉంది. అంటే ఇప్పుడు ఎవరెక్కడ ఉంటున్నారో తెలియదు, కొంతమంది అటు ఇటు మారారు కాబట్టి 18కి తగ్గి ఉండొచ్చు. కానీ సంఖ్యాపరంగా గులాబీ పార్టీ చాలా బలంగా ఉంది. కానీ అంతమంది ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఎంపీ అభ్యర్థులు ప్రచారం చేసుకుంటున్న ఎమ్మెల్యేలు మాత్రం కానరావడం లేదు. ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మాత్రమే బీఆర్ఎస్కు అనుకూలంగా పనిచేస్తున్నారు. కార్పొరేటర్ల పరిస్థితి కూడా ఇదే. కార్పొరేటర్లలో దాదాపు 30 మంది అడ్రస్ లేకుండా పోయారు. వీరంతా ఎక్కడున్నారో గులాబీ నేతలకు కానీ గులాబీ అభ్యర్థులకు కానీ తెలియదు. వీరు ప్రచారం చేయబోవటం లేదు, చేయబోరట కూడా. వీరంతా congress పార్టీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. గ్రేటర్ ఎన్నికల్లో congress పార్టీకి అనుకూలంగా పనిచేసేందుకు వీరు ఒప్పందం కూడా చేసుకున్నారు, ఒక అవగాహన కుదుర్చుకున్నారు. ఎన్నికలు కాగానే వీరంతా congress కండువా కప్పుకుంటారట. అంటే ఎంపీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయాల్ని కాస్త పక్కన పెడితే గులాబీ క్యాడర్ మాత్రం పూర్తిగా congress కు దాసోహం అయిపోయింది. ఓ నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఉన్నారే కానీ మిగతా ఎమ్మెల్యేలంతా congress కు అనుకూలంగానే పనిచేస్తున్నారు. అది అంతర్గతంగా, బహిరంగంగా ఇంకా ఎవరు బయటికి రాలేదు. కార్పొరేటర్లు కూడా అంతే. కార్పొరేటర్లు ఇప్పటికే చాలామంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యేలే ఆపారట. సమయం చూసి అదును చూసి చేరుకుందాం, congress పార్టీలో చేరుదామంటూ వారు తమ కార్యకర్తలను, తమ కార్పొరేటర్లను ఆపుకుంటున్నారట. అంటే ఎంపీ ఎన్నికల్లో congress పార్టీకి అనుకూలంగా పనిచేసి ఆ పార్టీ గెలిచిందో లేదో వెంటనే గోడ దూకేందుకు అనేక మంది గ్రేటర్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు చాలా సిద్ధంగా ఉన్నారట. అంటే ఎంపీ ఎన్నికల తర్వాత గ్రేటర్లో రాజకీయాలు మొత్తం మారిపోయే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.